హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. పిల్లలకి చాలా ఇష్టమైంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ ఏంటి అంటే cheese garlic bread అండి. పిల్లలకి చాలా ఇష్టం కదా. ఇప్పుడు ఎలాగో స్కూల్ స్టార్ట్ అయిపోయాయి, ఇంకా వాళ్ళకి ఏదో ఒక స్నాక్ అయితే కావాలి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా. ఇలా అయితే చేసి పెట్టండి. ఏం లేదు, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్, చీజ్, అలాగే బ్రెడ్ అండ్ వెన్న లేదంటే బటర్ ఏదైనా ఓకే. నేనైతే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని బటర్ అయితే వేసుకొని, ఈ మనం ముందుగా తురుము పెట్టుకున్న వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం పచ్చివాసన వస్తుంటుంది కదా, అది ముందు ఘాటుగా ఉంటుంది, మళ్ళీ తింటారో తినారో అని చెప్పి కొంచెం అట్లా రోస్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని అందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ మనం ఎంత కావాలి అనుకుంటే అంతే వేసుకోండి, మళ్ళీ కారం అయితే తినరు కదా. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. చాలా సన్నగా తరుక్కోండి కొత్తిమీరని. అది చిన్నగా ఉందని పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. మనం రెడీ చేసి పెట్టుకున్న చీజ్ని కూడా వేసేసి, మనం చీజ్లో కానీ సాల్ట్ ఉంది అనుకుంటే ఇప్పుడు ఏం అవసరం లేదు, లేదు సాల్ట్ లేదు అనుకుంటే కొంచెం సాల్ట్ అయితే ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేయండి, బాగా మిక్స్ అయిపోతుంది. ఇలా అంతా మిక్స్ అయిపోయేలాగా కలిపేసి ఒక నార్మల్ ప్యాన్ తీసుకొని అందులో కొంచెం బటర్ అయితే అప్లై చేసి, బటర్ అయితే అప్లై చేసేసుకున్న తర్వాత మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని అయితే అటు ఇటు తిప్పుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. నార్మల్గా వన్ సైడ్ రోస్ట్ చేసినా ఓకే, కాకపోతే కొంచెం రెండు వైపులా రోస్ట్ చేసాము అంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, బాగా క్రంచీగా వస్తాయి అని చెప్పి. రోస్ట్ అయిపోయిన తర్వాత వాటిని అయితే తీసేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా చీజ్తో, అదైతే అందులో కలిపేసేసుకొని నీట్గా అప్లై చేయాలి బ్రెడ్ పైన. ఇంకొక బ్రెడ్ని కూడా దానిపైన ఉంచేసుకొని మనం ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసుకొని వాటిని అటు ఇటు తిప్పుకుంటూ ఒక స్టీమ్ లాగా ఒక మూత పెట్టేసుకొని రోస్ట్ చేసేసుకోవడమే. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే cheese garlic bread అయితే రెడీ అయిపోయింది. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అన్ని ఇంగ్రీడియంట్స్. చీజ్ కూడా చెప్పడం మర్చిపోయాను, నేనే హోమ్ మేడ్ ఇంట్లో చేసుకున్నాను.
పిల్లలకి చాలా నచ్చుతుంది. పిల్లలకే కాదు, మనకు కూడా ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు. పిల్లలకి మార్నింగ్ స్కూల్కి స్నాక్ బాక్స్లోకి పెట్టచ్చు. అలాగే మనం ఇంట్లో కూడా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇవ్వచ్చు. నేనైతే ఇంటికి రాగానే ఈవినింగ్ ఇచ్చాను, బాగా నచ్చిందంట. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.